హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో మంచి హెల్తీగా టేస్టీగా లంచ్ బాక్స్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. క్యారెట్ రైస్ చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా హెల్తీ కూడా అండి. ఉదయాన్నే అడవడి లేకుండా ఐదు లేదా పది నిమిషాల్లోనే ఈ క్యారెట్ రైస్ చేసి మీ పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టి వచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో ఈ హెల్తీ లంచ్ బాక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసిద్దాం, వచ్చేయండి. క్యారెట్ రైస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక గ్లాస్ రైస్ని ఉడికించి తీసుకోండి. నేను ఆల్రెడీ ఈ రైస్ని ఉడికించి తీసుకున్నాను. రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉండాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. రైస్ని ఇలా ఉడికించి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్కటి కలిపి హాఫ్ టేబుల్ స్పూన్ ఉండేలాగా వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకోండి. శనగపప్పు, మినపప్పు, ఈ జీడిపప్పు అనేది తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రేకలు తీసుకొని తొక్క వలుచుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వెల్లుల్లి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల ఈ రైస్ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా కాస్త ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కలిపి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ఉన్న రెండు ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని వేసాను. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ ఉల్లిపాయలు అనేది సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఉల్లిపాయలు అనేది ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు క్యారెట్ తురుమును వేసుకోండి. మనం ఒక గ్లాస్ రైస్ ఉడికించుకున్నాం కాబట్టి రెండు కప్పుల వరకు క్యారెట్ తురుము వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసిలాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ క్యారెట్ రైస్ అనేది చాలా చాలా హెల్తీ అండి. చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు, చాలా హెల్తీ రెసిపీ అండి. క్యారెట్ తురుముని ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ గరం మసాలా పొడి వేసుకోండి. కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా పొడి అది వేసుకున్నాం కదండి. ఈ పొడులు వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి మూత పెట్టుకొని.
మూడు నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న రైస్ ఉంది కదండి, అది వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. చూసారు కదండి, ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. పుల్ల పుల్లగా కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా ఈ రైస్ని అన్నీ వేసుకున్నాం కదండి, బాగా కలుపుకోండి. బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ అయిన తర్వాత అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా హెల్తీగా క్యారెట్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదండి. టైం లేనప్పుడు ఇలా ఉదయాన్నే అడవడి లేకుండా ఫైవ్ మినిట్స్లో ఈ రైస్ని ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లో పెట్టి వచ్చండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారండి, టేస్ట్ అంత బాగుంటుంది. ఈ క్యారెట్ రైస్ని ఎలా తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా పెరుగు రైతాతో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.